హలో దోస్తులు, welcome back to my channel. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, శ్రీవారికి అయితే సపరేట్గా పాదాలు పెట్టుకుని పూజ చేసుకుంటాం కదా, అలాగే అమ్మవారికి కూడా పాదాలు పెట్టి పూజ చేయొచ్చా అని సర్చ్ చేశానండి. ఇలాగైతే పెట్టుకుని పూజ చేసుకోవచ్చని ఉంది. తప్పైతే కనుక క్షమించండి. మరి దానికోసం అయితే మార్కెట్లో చాలా రకాల పాదాలు అయితే దొరుకుతూనే ఉంటాయి. అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలాగా ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే వాటి కోసం ప పసుపునైతే తీసుకొని ఇలాగ వాటర్తోనే తడుపుతా మనం గౌరీమాతకైతే ఎలాగ పసుపు ముద్దం చేసుకుంటామో అలాగ ముద్దం చేసుకున్నాను. ఆ తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకొని ముందుగా అయితే రెండు పాదాలను అయితే డ్రా చేసుకున్నాను. చూడటానికైతే చిన్నపిల్లల పాదాలలాగా వచ్చాయి. ఆ తర్వాత మనం కలుపుకున్న పసుపు ముద్దనైతే ఇలాగ మనం ఫిల్ చేసుకోవాలి. కొంచెం వాటర్ తడుపుతా అయితే ఫిల్ చేసుకుంటే పసుపు అయితే విరిగిపోకుండా ఉంటుంది. పాదం అయితే వచ్చేసిందండి. ఆ తర్వాత మనం వేళ్ళు పెట్టాలి కాబట్టి బొటన వేలు కోసం అయితే కొద్దిగా పసుపు ముద్దను ఎక్కువగా తీసుకొని ఇలాగ అన్ని వేళ్ళు కూడా పెట్టేశాను. ఫైనల్గా మనకైతే పాదం లుక్ ఇలాగ వచ్చేసింది. చూడటానికైతే సేమ్ చిన్నపిల్లల పాదం లాగా అనిపిస్తుంది కదా. ఇలాగే రెండవ పాదాన్ని కూడా ఫిల్ చేసుకున్నాను. నాకు వచ్చినట్టుగా డ్రా చేశానండి. ఏమైనా తప్పు ఉంటే కనుక క్షమించండి. రెండు పాదాలు పెట్టేశాక అమ్మవారికి అయితే పట్టీలు పెడతాం కాబట్టి పైన కాళ్ళ కోసం అయితే ఇంకొద్దిగా పసుపు ముద్దను తీసుకొని ఇలాగ రెండు కాళ్ళు పెట్టేశాను. ముందుగా మనం పెట్టుకున్న వేళ్ళకైతే ఇలాగ ఒక వేలుతో కనుక లోపలికి వచ్చేస్తే ఇలా కొంచెం నెయిల్స్ లాగా వచ్చేస్తుంది. మీరు కూడా ఒకసారి నచ్చితే కనుక ట్రై చేసి చూడండి. మీకు నచ్చకుంటే కనుక స్కిప్ చేసేయండి. ఇలా మనం రెండు పాదాలు పెట్టేసుకున్నాక నా దగ్గర అయితే ఎర్రటి కుంకుమ ఉందండి. ఆ ఎర్రటి కుంకుమలో అయితే కొద్దిగా వాటర్ పోసి పేస్ట్ లాగా కలిపేసుకొని ఇలాగ అమ్మవారికి అయితే నెయిల్ పాలిష్ లాగా వేసాను. మీరు కావాలంటే నెయిల్ పాలిష్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలాగ నెయిల్ పాలిష్ పెట్టాక అమ్మవారికి అయితే పాదాలకు పారాని కూడా పెట్టాను. మనకైతే ఫైనల్ లుక్ అయితే వచ్చేస్తుంది. చూడటానికైతే చాలా అందంగా ఉంది. ఇంకా మిగిలిపోయింది ఏంటంటే మనం పట్టీలు పెట్టాలి కాబట్టి పట్టీల కోసం అయితే నా దగ్గర ఉన్న ఒక లేస్ని అయితే తీసుకున్నాను. గోల్డెన్ కలర్ లేస్ ఉంది. ఆ లేస్ని అయితే మనకి ఎంత లెంత్లో కావాలో అంత లెంత్ వరకు కట్ చేసి ఇలాగైతే వెనుక కనేసి లోపలికి వచ్చేస్తే ఉండిపోతుంది, ఊడిపోకుండా ఉంటుంది. మనం ప్రతి శుక్రవారం కూడా పూజ చేసుకుంటాం కాబట్టి అమ్మవారితో పాటు ఈ పాదాలు కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. తర్వాత ఈ పట్టీలు అయితే పెట్టేసుకున్నాం కదా, ఇంకా మిగిలిపోయింది ఏంటంటే అమ్మవారికి మెయిన్గా అయితే మెట్టలు పెట్టాలి కాబట్టి ఇలా ఒకటి సన్నని స్టోన్స్ ఉన్న లేస్ని అయితే తీసుకున్నాను. ఇదైతే మీటర్ టెన్ రూపీస్ ఉందండి. కొద్దిగా సరిపోతుంది అమ్మవారికి. ఇలాగా కొద్ది కొద్దిగా కట్ చేసుకొని ఆ వేళ్ళ మధ్యలో ఇలాగా వచ్చేస్తే సరిపోతుంది. చూడండి ఫైనల్ లుక్ ఎంత అందంగా ఉందో. చూడటానికి చాలా బాగున్నాయి కదా పాదాలు అయితే. మీకు నచ్చితే కూడా మీరు కూడా ట్రై చేయండి. తప్పుగా డ్రా చేసి సారీ అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.